Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. Episode మన సాటర్డే ఎపిసోడ్ 14th episode అయితే క్రాక్ ఉంది, మామూలుగా అయితే లేదు అని అనుకున్నారు అందరూ. కానీ నాగార్జున అయితే కొంతమంది సపోర్ట్ చేశాడు, కొంతమందిని టార్గెట్ చేశాడు. సో ఎవరిని సపోర్ట్ చేశాడు, ఎవరిని టార్గెట్ చేశాడు గురించి మనం మాట్లాడుకోబోయే ముందు నాగార్జున రావంగానే మనం ఫ్రైడే ఎపిసోడ్కి వెళ్తాం కదా. కాకపోతే ఆ ఎపిసోడ్లో ఏమీ లేదు, జస్ట్ ఒక 5 minutes కావాలని ఫ్రైడే ఎపిసోడ్ చూపించాలని చూపించాడు. మొత్తం నాగార్జున ఎపిసోడ్ ఈరోజు సూపర్ అంటే సూపర్ ఉండింది. ఆ విషయాలు చూసే ముందు ఫస్ట్ ఫ్రైడే ఎపిసోడ్లో మణికంఠ దొంగతనం చేసిన కారం గురించి ప్రేరణ వీళ్ళు వచ్చి మన విష్ణుప్రియని దొంగగా అంటే ఎతికించడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. నేను తీయలేదు, నేను తీయలేదు, నేను తీయలేదు అని చెప్పి డిఫెండ్ చేసుకుంటూ ఉంటుంది. కానీ ఎతికిచ్చారు. బట్ ఫైనల్గా మణికంఠ ఇద్దో అని చెప్పి తీసుకొని ఇచ్చేస్తాడు. సో ఇక్కడ మణికంఠ అయితే గేమ్ చాలా అంటే చాలా బాగా ఆడాడు, చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది కూడా. సో దాని అయితే మనం యాక్సెప్ట్ చేయాలి. సో ఇంకా తర్వాత చూస్తే ఒక టాస్క్ ఒకటి పెడతారు, ప్రమోషన్ టాస్క్, కంట్రీ డిలైట్ పాల గురించి ప్రమోషన్ టాస్క్. అదైతే సోది క్వశ్చన్లు, దాని గురించి మనం చెప్పుకోవడం వేస్ట్, అందుకే స్కిప్ చేస్తాను. ఇంకా మనం వెళ్తే ఆ టాస్క్లో పృథ్వీ అండ్ విష్ణు వాళ్ళ టీం అయితే విన్ అవుద్ది. సో దాని గురించి చెప్పుకోవడం దాని గురించి చెప్పి నేను చెప్పట్లేదు. ఇంకా మన నాగ్ టాస్క్. సో నాగ్ వచ్చి రావంగానే ఫస్ట్ ఎవరైతే చీఫ్స్ ఉన్నారో వాళ్ళని లేండి అని చెప్పి అంటాడు. అసలు మామూలుగా ఉండదు. తర్వాత ఒక్కొక్క చీఫ్ ఫస్ట్ వచ్చి వాళ్ళ క్లాన్లో ఎవరైతే ఉంటారో మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళ క్లాన్లో సభ్యులు ఒక్కొక్కరిని చూస్ చేసుకొని వాళ్ళు పెర్ఫార్మెన్స్ బాగా చేశారా బాగా చేయలేదా అంటే గ్రీన్ ఆర్ రెడ్ ఇచ్చుకుంటారు అనమాట. ఈ ఇచ్చే దాంట్లో ఫస్ట్ గ్రీన్, ఫస్ట్ యష్మిని పిలుస్తాడు. యష్మి వచ్చి ఫస్ట్ అభయ్ అని గ్రీన్లో పెడుతున్నా అంటారు అనమాట. అభయ్ గేమ్ అయితే బాగా ఆడాడు, అలాగే వాళ్ళ టీం కూడా బాగానే కొన్ని కొన్ని దగ్గర సపోర్ట్ చేశారనమాట. సో టాస్క్లు బాగా ఆడాడు అది చెప్తాడు అనమాట. టాస్క్లు బాగా ఆడిన తర్వాత విష్ణుప్రియ ఏమనుకుంటుందో చూద్దామని ఒక చిన్న చిన్న జలకిస్తారనమాట. ఇక్కడ విష్ణుప్రియ ఏమంటుంది, అక్కడ నన్ను కొంచెం తోసినట్టుగా అనిపించింది అది ఇది చెప్తాడు అనమాట. కానీ దానికి కూడా క్లారిఫికేషన్ ఇస్తాడు. అన్ఫార్చునేట్గా తోయలేదు, బట్ జరిగింది అది. జరిగినప్పుడు అభయ్ అయితే ఇక్కడ ఖచ్చితంగా పుష్ చేసినట్టే ఉంది, అక్కడైతే అవుట్ చేయాల్సింది ప్రేరణ, అక్కడైతే సంచాలక మిస్టేక్ జరిగింది అని అయితే నేనైతే నా సైడ్ నుంచి అయితే ఆ పాయింట్.
అది. సో ఇక్కడ చూపించి అమ్మ విష్ణుప్రియ అతను ఇంటెన్షనల్గా అయితే తోయలేదు, అన్ఫార్చునేట్గా జరిగింది, అనుకోకుండా జరిగింది అని చెప్పి సర్దు పెడతారు అనమాట. అంటే ఇక్కడ అభయ్ని సపోర్ట్ చేశాడు నాగార్జున, మనం అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే నా సైడ్ నుంచి ఖచ్చితంగా నాగార్జున అభయ్ని సపోర్ట్ చేశాడు. ఓకే, దాని తర్వాత వచ్చి నెక్స్ట్ పృథ్వీని తీసుకొచ్చి పెడతాడు అనమాట. పృథ్వీని తీసుకొచ్చి పెట్టి గ్రీన్లో పెడుతుంది. గ్రీన్లో పెట్టి ఏం చెప్తుంది, టాస్క్స్ బాగా ఆడతాడు కానీ వ్యాక్స్ టాస్క్స్లో బాగా ఆడతాడు, కొంచెం యాంగర్ ఇష్యూస్ తప్ప మిగతా అంతా బాగా మంచి గుడ్ పెర్ఫార్మెన్స్ అది ఇది అని చెప్పి చెప్తాడు అనమాట. సో ఆగమ్మా ఆగు, పెర్ఫార్మెన్స్ అని చెప్పి నువ్వు చెప్తే కాదు, అక్కడ వ్యాక్స్ టాస్క్లో గివప్ ఇచ్చాడు కదా అని చెప్పి పృథ్వీకి బ్యాండ్ బై వేస్తాడు అనమాట. సో ఇక్కడ పృథ్వీని టార్గెట్ చేశాడు. మేబీ పృథ్వీ రేపు వెళ్ళిపోవచ్చని నా ఒపీనియన్ అదనమాట. సో వ్యాక్స్ టాస్క్లో గివప్ ఇచ్చాడు, కొన్ని కొన్ని మాటలు అయితే జారాడు, తప్పు అంటే వల్గర్ వర్డ్స్ జారాడు, ఇవన్నీ చెప్తాను అనమాట. సో బట్ ఫైనల్గా యష్మి చెప్పినట్టే గ్రీన్లోనే పెట్టారనమాట. సో దాని తర్వాత ఇంకా రెడ్ విషయానికి వస్తే మన ప్రేరణ ఫస్ట్, ప్రేరణ రెడ్లో పెడతారనమాట. పెట్టి సంచాలకంగా కన్ఫ్యూజన్ అయింది అంటే మీరే కదా మా కన్ఫ్యూజ్ చేశారా, మీ టీమ్మేట్సే కదా కన్ఫ్యూజ్ చేశారు, వచ్చి డ్యాన్స్ చేయడం అది ఇది చేసి కన్ఫ్యూజ్ చేశారు కదా, ఎక్సలెంట్గా చెప్తారు అన్నమాట. అంటే ఇక్కడ ప్రేరణ అయితే పఫ్ అన్నారు కానీ సో అదైతే కరెక్ట్. కానీ రెడ్లో పెట్టడం కారణం వెనక ఎవరున్నారు, వాళ్ళ టీమ్మేట్సే ఉన్నారు. సో వాళ్ళ టీమ్మేట్స్ ఇప్పుడు ఇక్కడ నిఖిల్ చెప్పింది కరెక్ట్ అయింది కదా. సో నిన్ను సంచాలకంగా ఎంచుకున్నది ఎవరు, మీ టీమ్మేట్స్. పఫ్ చేసింది ఎవరు, కన్ఫ్యూజ్ చేసింది ఎవరు, మీ టీమ్మేట్స్. లాస్ట్కి పఫ్ అయింది ఎవరు, నువ్వు. సో పఫ్ అయినావు కదా. సో ఎందుకంటే తీసుకొచ్చి యష్మి తీసుకొచ్చి మీ టీమ్ చీఫే తీసుకొచ్చి నేను రెడ్లో పెట్టింది అంటే నిన్ను పఫ్ చేశారు, కన్ఫ్యూజ్ చేసింది వాళ్ళే, ఎంచుకునేది వాళ్ళే, అంతా చేసింది వాళ్ళు, బట్ లాస్ట్కి పఫ్ అయింది నువ్వు అది. సో ఇప్పటికైనా ప్రేరణ తెలుసుకోవాలన్నమాట. సో తర్వాత వచ్చి సోనియా తీసుకొచ్చి రెడ్లో పెడతారు అనమాట. తను ఇండివిజువల్ గేమ్ ఆడట్లేదు, అసలు ఎక్కడ కనిపించట్లేదు అది ఇది అని చెప్పి. కరెక్ట్ అది. అలా తీసుకొచ్చి నేను స్విమ్మింగ్ పూల్ టాస్క్ 100% ఇచ్చాను, అన్ఫార్చునేట్గా అడ్డపడిపోయాను, తర్వాత సంచాలకంగా చేశాను, నిన్ను ఇవన్నీ అడగమలేదమ్మా, నీ పెర్ఫార్మెన్స్ ఎక్కడా, నువ్వు ఎక్కడ కనిపించినావు అది అడిగేదారా. అంతేగాని నేను ఇది చేశాను అది చేశాను, నువ్వు 100% యాడ్ చేసావు. నాగార్జున గారు అయితే సోనియాని టార్గెట్ చేశాడు, కరెక్ట్గా చేశాడు. ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు అనేస్తుంది. విష్ణుప్రియని ఏమనింది, ఇంట్లో వాళ్ళు పట్టించుకుంటే ఇలాంటి రావు అని ఒక ఇదైందనమాట. ఇక్కడ ఖచ్చితంగా మనం విష్ణు మాత్రం సూపర్ అనే బిరుదు ఇవ్వాలి. ఎందుకంటే అవతల వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా సరే, అంటే ఎంత ఎమోషనల్గా నిన్ను డౌన్ చేయాలనుకున్నా సరే విష్ణు మనం కావట్లా. ఇది నేను శ్రీముఖ్ బిగ్ బాస్లో శ్రీముఖి తర్వాత లేడీ కంటెస్టెంట్, ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ అంటే the one and only Vishnupriya Bigg Boss season 8లో అయితే. సో ఇది మనం స్ట్రాంగ్గా చెప్పుకోవాల్సిందే. దాని తర్వాత సోనియాకి ఒక రెండు ఇవి పడతాయి అన్నమాట ఫిట్టింగ్లు. అదే ఏంటంటే కొంచెం మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు, మాటలు నోరు జారద్దు అని చెప్పి ఒక వార్నింగ్ పడుతుంది. అలాగే ఇంకొకటి చెప్తారు, అవకాశాలు ఎప్పుడు మన దగ్గర రావు, నువ్వు అవకాశాలను కల్పించుకోవాలి, క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి చెప్తాను అనమాట. బిగ్ బాస్ సీజన్, బిగ్ బాస్లో కావాల్సింది అదే. అవకాశాలు ఎప్పుడు నువ్వు కమ్ము కూర్చోంటే సోఫాలో కూర్చొని నీ దగ్గరికి రావు. నువ్వు నిఖిల్ బాతాకాని వేసుకుంటా ఆ రొమాన్స్ చేసుకుంటుంటే రావు. అది మా పెద్దోడు చిన్నోడు అని చెప్పి పోతా ఉంటే నీకు అవకాశాలు రావు. నువ్వు అవకాశాలు ఫైట్ చేయాలి. ఇప్పుడు మణికంఠ ఉన్నాడు, మణికంఠ తనకంటూ ఒక ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకుంటున్నాడు. ఏదో ఒకటి చేయాలి, కంటెంట్ ఇవ్వాలి, జోక్ కామెడీ చేయాలి, అది ఇది ఏదో ఒకటి చేస్తున్నాడు అనమాట. సో నువ్వేం చేస్తున్నావు, పోయి కూర్చొని బాగా నీట్గా ఆ లిప్స్టిక్ కొట్టుకొని రెడీ అయ్యి ఆడ కూర్చొని బాగా వేస్తా ఉన్నావు అనమాట. సో ఇది కాదు బిగ్ బాస్ సీజన్ 8కి కావాల్సింది కంటెంట్. సో అలా పడిపోద్ది. దాని తర్వాత శేఖర్ బాషా. శేఖర్ బాషాకైతే అన్నీ ఆడుతున్నాడు బాగానే, కానీ ఎక్కడో తగ్గింది అని చెప్తారనమాట యష్మి చెప్పద్ది. ఇంకంతే, ఇంకా అంతకుమించి ఏం చెప్పదు శేఖర్ బాషా గురించి. ఇంకా శేఖర్ బాషా ఎక్కడో ఎమోషనల్గా డౌన్ అయినాడు ఈ వీక్. సో మేబీ దాని అంటే వాళ్ళ వైఫ్ డెలివరీ గురించి ఏమైనా ఎమోషనల్గా బాధపడుతున్నాడు, కొంచెం బాగా ఎమోషనల్ అవుతున్నాడు. అది కూడా ఈరోజు నువ్వు నాగా మీరు వస్తారు, ఏదో ఒకటి చెప్తారు న్యూస్, ఖచ్చితంగా చెప్పకుండా బారు అని ఓపెన్ అప్ అయ్యి అడగతాడు. ఇంకా నాగార్జున నీకు ఒక గుడ్ న్యూస్ ఉంది, బేబీ బాయ్, నీకు బేబీ బాయ్ మన మంచి న్యూస్ చెప్పాడు. నాకైతే అసలు ఆ టైంలో శేఖర్ బాషా వాళ్ళ కొడుకు దగ్గర ఫస్ట్ ఫీలింగ్ అనేది చాలా అది అనుభవిస్తే తెలుస్తుంది అంటారు కదా, సో అలాగే అది. సో మంచి న్యూస్తో శేఖర్ బాషా ఇంకా బాగా ఎమోషనల్ అయ్యి అందరూ కంగ్రాట్స్ చెప్తారు. వాడికాడికి బాగుంది, 1 2 3 4 5 6 ఆయన కాడికి సరిపోయారు. ఇంకా లీడర్ యష్మి కూడా వచ్చి ఆమె పెట్టుకుని నేను కూడా కొన్ని దగ్గర తగ్గాను, అది ఇది. చెప్పాల్సింది నీ గురించి చెప్పాల్సింది నువ్వు నీ గురించి నువ్వు చెప్పుకోకూడదు, మేం చెప్పాలి, చెప్తాను అంత లాస్ట్లో ఉందని చెప్పి పక్కన పెడతాడు. పెట్టి తర్వాత మీ క్లాన్లో కాకుండా వేరే క్లాన్స్లో బెస్ట్ పెర్ఫార్మర్ ఎవరు అని చెప్పి చెప్పమంటాడు అనమాట. సో బెస్ట్ పెర్ఫార్మర్ ఎవరు అని చెప్పమంటే ఆమె వచ్చి నబీల్ పేరు చెప్తాడు. నబీల్ చాలా బాగా గేమ్స్ ఆడాడు, బాగా ఫైట్ ఇచ్చాడు, అలాగే వ్యాక్స్ టాస్క్లో కూడా ఆ నొప్పిని కూడా భరించి గెలిచాడు. సో టాస్క్లో బాగా పోటీ వేస్తున్నాడు అని చెప్పి నబీల్కి ఇస్తుంది అనమాట. ఆర్డర్కి బాగుంది. సో ఓకే ఫైన్ అయిపోద్ది. ఇక్కడ ఇష్యూ, ఇక్కడ మణికంఠ సీతాది ఒక ఇష్యూ ఉంటుంది అనమాట. యష్మి సంచాలక విషయం వచ్చినప్పుడు, ఇది చెప్పడం మర్చిపోయాను, సంచాలక విషయం వచ్చినప్పుడు ఒకటి చెప్తారనమాట. నువ్వు సంచాలకగా చేసేటప్పుడు ఆ బొరుగులు టాస్క్, బొరుగులుని ఎందుకు ఈక్వల్గానే ఉండాలి అని అనుకున్నావు, అది కొంచెం అటు ఇటు నువ్వు చేసింది కరెక్టా అని చెప్పి అడగతారనమాట. సో అప్పుడు నేను చేసింది కరెక్ట్ అంటే అప్పుడు ఒప్పుకోదనమాట. దాని తర్వాత వీడియో ప్లే చేసి చూపిస్తారు అనమాట. సీత ఖచ్చితంగా సీత అడుగుతుంది, ఒకవేళ బొరుగులు కరెక్ట్గా అటు ఇటు తెస్తే ఏమన్నా కొంచెం దగ్గరగా ఉండేది కొంచెం చేస్తావా అంటే చేస్తాను అనమాట. సో అలాంటప్పుడు అక్కడ ఎందుకు నువ్వు చేయలేదు అని చెప్పి చెప్తాను అనమాట. సో అప్పుడు ఏమంటుంది, అప్పుడు మళ్ళీ ఎమోషనల్, ఈ ఎమోషనల్ పిచ్చెక్కేస్తుంది అనమాట. ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఇంక నేను ఈ క్లాన్లో ఈ 5 మెంబర్స్ ఎలా ఎందుకు ఆకలితో ఉంటారు అని ఎలాగైనా సీత వాళ్ళు గెలవాలనుకున్నాను అని చెప్పి ఇంకా గడగడగడగడగడగడగడగ ఎక్కడ కంట్రోల్ వచ్చేస్తాయి. అలా అది కూడా క్లారిటీ అయిపోద్ది. మణికంఠ గ్రేట్, బాగా ఆడాడు గేమ్ అయితే, బాగా డిఫెండ్ కూడా చేశాడు. అక్కడ యష్మికి పడింది అనమాట. కానీ యష్మిని పడినా కానీ యష్మిని మన నాగార్జున అంటే పన్నీడు అనమాట. అంటే మాటీవీ బ్యాచ్ కదా, పన్నీడు అంటే మీకోసమే కదా ఎక్కువ మంది ఉన్నారు, అది కొంచెం చెప్పుంటే బాగుండేది అని చెప్పి కవర్ చేసి మర్చిపోయిందేమో అని కూడా చెప్పాడు అనమాట. సో ఎట్ట మర్చిపోద్ది, అదైతే నాకు కొంచెం అనిపించింది. నాకు నెక్స్ట్ వచ్చి నైన్గా వస్తుంది. నైన్గా వచ్చి కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను. నైన్గా వచ్చి నబీల్ పేరు గ్రీన్లో పెడుతుంది. గ్రీన్లో పెట్టి పెడుతుంది. గేమ్స్ అయితే బాగా ఆడాడు అది ఇది అని చెప్తుంది అనమాట. కానీ నబీలు బాధపడతాడు, ఎందుకంటే అక్కడ బ్యాక్ వచ్చినప్పుడు గేమ్ నుంచి బయట వచ్చినప్పుడు చీఫ్ కూడా మన టీం వాళ్ళే మనం సపోర్ట్ చేయట్లేదు, వేరే వాళ్ళ సపోర్ట్ చేస్తారని బాధపడ్డాడు అని చెప్పి నైనిక అంటే నైనిక చెప్తాను. నైనిక నుండి నేనైతే అలా అనుకోలేదు, కానీ నువ్వు ఓడిపోయిన బాధలో ఉంటావు, నేను కొంచెం సేపు అట్లా వదిలేసి మళ్ళీ తర్వాత మాట్లాడదామన్నాను, సారీ అని చెప్తాను నైనిక. Okay fine. తర్వాత విష్ణుని పెడుతుంది అనమాట. విష్ణు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఫస్ట్ నుంచి ఎవరు ఎమోషనల్ అవుతున్నా ఎంత అవుతున్నా సరే తన కంట్లో నుంచి ఒక్క చుక్క నీటి బొట్టు కూడా రాదన్నమాట. She is very very strong in emotional. అంతే. అలాగే కాన్ఫిడెంట్, అలాగే గేమర్ కూడా. గేమ్లో తన 100% కాదు 200% ఇచ్చేస్తుంది అనమాట ప్రతి టాస్క్లో. అంతమంది అబ్బాయిలు ఉన్నా కానీ తన ఒక్కటే పోరుకాడు అనమాట. సో అది that is Vishnupriya. అందుకే గ్రీన్లో ఉంటుంది, ఖచ్చితంగా గ్రీన్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాం, గ్రీన్లోనే ఉందన్నమాట. దాని తర్వాత ఆదిత్య, అది జ్యూస్ టాస్క్లో కొంచెం హ్యాండ్స్ వణకడం వల్ల కింద పడింది, అతను గెలిచుంటే బాగుండేది అని చెప్పి రెడ్లో పెడతాడు అనమాట. ఇక్కడ ఆదిత్య ఏదైనా ప్రాబ్లం అయితే చీఫ్తో మాట్లాడుకోవాలి అని చెప్తాడు నాగార్జున. చెప్పినప్పుడు నా ఆదిత్య ఫీలింగ్ ఏంది, ఏజ్ ప్రాబ్లము, సో అందుకే నేనెట్ట పోయి చెప్పేది అని అతని ప్రాబ్లం, అంటే తనే వచ్చి ఇతని దగ్గర మాట్లాడాలని. ఆదిత్య కొంచెం మారాలి, నువ్వు అందరితో కలవాలి, కలిస్తేనే నీలో ఉన్న పాజిటివ్స్ అన్నీ తెలుస్తాయి. సో నీకు తెలియకపోతే నీకు ఇలానే రెడ్లో పడతావు, నీ మీద టార్గెట్ అనేది ఎక్కువ అవుతుంది, బయట ఆడియన్స్ కూడా ఈయన ఇట్లా ఆడుతున్నాడు అనుకుంటారు. సో అప్పుడు నువ్వు కూడా బయటకు పోవాల్సి వస్తుంది. సో తర్వాత నీ ఇష్టం. ఇంకా మధ్యలో ఒకటి మర్చిపోయా, కిర్రాక్ సీత. కిర్రాక్ సీత గ్రీన్లో పెడతాడు. గ్రీన్లో పెట్టిన నైనిక కిర్రాక్ సీత పొగిడేస్తాడు అనమాట బాగా. తన వల్లే మేము ఫుడ్ తింటున్నాము, నైనిక తన వల్లే మేము ఫుడ్ తింటున్నాము, ఆ టాస్క్ అసలు అన్ఎక్స్పెక్టెడ్, అంత కష్టపడాలండి, చాలా అంటే చాలా సూపర్బ్, అది ఇది చెప్తుంది అనమాట. సో తర్వాత నాగార్జున కూడా మెచ్చి, సీత నువ్వు ఈ వీక్ బాగా ఆడావు అంటే సీత వచ్చి నాకు సీత కాదు సార్, మీరు సీతకి ముందు కిర్రాక్ అని పెట్టండి అని చెప్తేనే నేను బాగా ఆడినట్టు అని చెప్పంటే, కిర్రాక్ సీత అమ్మ ఈ వీక్ నువ్వు కిర్రాక్ చేసావు, సో అలానే ఆడు అని చెప్పి బాగానే సజెస్ట్ చేస్తాడు. అలాగే నువ్వు ఈ వీక్ బాగా ఆడిన దానికి నీకు ఆ బొమ్మను కూడా నీవు నా తరపున గిఫ్ట్ ఇస్తున్నాను అని చెప్పి గిఫ్ట్ని ప్రజెంట్ చేస్తాడు. ఆడికి అయిపోద్ది.
ఇక్కడ అయిపోద్ది. సో అంతే, ఇక్కడ who is the best అంటే మణికంఠ అని చెప్పి చెప్తాడు. సో నైనికాకి మణికంఠకి కొంచెం ర్యాప్ అనేది ఏర్పడింది. అలాగే మణికంఠ ఏది చెప్పినా ఏది చేసినా క్లియర్గా ఉంటుంది, డిఫెండ్ చేసినా సరే క్లియర్గానే చేస్తాడు. సో అదొకటి బాగా నచ్చింది మణికంఠలో, ఎవ్రీథింగ్ is clear, బాగా నచ్చింది. ఇంకా మూడో చీఫ్ వస్తాడు నిఖిల్. నిఖిల్ నుంచి నువ్వు ఎవరిని పెట్టాల్సిన అవసరం లేదు, మీ క్లాన్ చాలా పెద్ద క్లాను, అందుకని నువ్వు ఎవరిని పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకా మనం మాట్లాడుకుందాం అని చెప్పి ఫస్ట్ తీస్తాడనమాట. ప్రైజ్ మనీ 2,45,000 మీరు ప్రైజ్ మనీ గెలిచారు, అది ఫెంటాస్టిక్ అంటే ఫెంటాస్టిక్. మీ క్లాన్లో ఇద్దరు సభ్యులు ఉన్నా కానీ మీరు పోరుకాడి మంచి ప్రైజ్ మనీని తీసుకొచ్చి బిగ్ బాస్ ప్రైజ్ మనీకి యాడ్ చేశారు, సూపర్ అంటే సూపర్ అని చెప్పి చెప్తారనమాట. సో తర్వాత మనీని గ్రీన్లో పెడతాడు. మనీని గ్రీన్లో పెట్టి తను చాలా గుడ్, ఏదో ఒక కంటెంట్ ఇవ్వాలి, సైలెంట్గా ఉండకూడదు, అది ఇది చెప్తూ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాడు ఫస్ట్. అదొకటి నాకు బాగా నచ్చింది. దాంతోపాటు మనం ఏదన్నా ఇది తప్పురా, ఇది వద్దు, ఇది చేయొద్దంటే గమ్ముగా దానికి కట్టుబడి ఉంటాడు. ఆ దానికి మాత్రం గ్రీన్లో ఇచ్చుకోవాల్సిందే, మణికంఠకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి గుడ్ చెప్తాడు. సో దాని తర్వాత నిఖిల్ కూడా గ్రీన్ ఇస్తాడు అనమాట. నీ క్లాన్ చిన్నదైనా సరే మీరు బాగా ఆడి ప్రైజ్ మనీ సంపాదించారు, సూపర్ అంటే సూపర్, మీకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి చెప్తారనమాట. సో అలాగే నెక్స్ట్ ఇద్దరు చీఫ్స్ నైనిక అండ్ యష్మి, వీళ్ళిద్దరినీ గంతో టపో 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 కాల్చి మీరు చీఫ్స్గా ఫెయిల్ అయ్యారు, పనికిరారు కాదు ఫెయిల్ అయ్యారు. నా దృష్టిలో అయితే పనికి రారు. ఎందుకంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తా, యష్మి ఒక లీడర్ అయ్యింది, సాక్స్ టాస్క్ జరుగుతున్నప్పుడు ఆ చేసిన behaviour it is not at all right. ఒక కెప్టెన్ అన్న వాళ్ళు ఒక టీం నడిపించేటప్పుడు వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తుంటే అదే ఇది తప్పు, ఇది చేయకూడదు అని చెప్పి చెప్పాలి, కానీ నువ్వు అలా చేయకూడదు, అలా నువ్వే పోయి అలా చేయడం తప్పు. అది ఒక పృథ్వీ కూడా చేశాడు, బట్ పృథ్వీని మనం పక్కన వేద్దాం, ఎందుకంటే అతను క్లాన్ సభ్యుడు. సో నువ్వు లీడర్ చీఫ్, సో నువ్వు అలా చేయకూడదు, అది నా పాయింట్. దాని తర్వాత నైనిక ఒక వాళ్ళ టీంలో వాళ్ళ క్లాన్లో సభ్యుల్ని కమాండింగ్ చేయలేదు, ఒక డెసిషన్ కూడా వెంటనే తీసుకోలేదు, డిఫెండ్ చేయలేదు. ఎందుకంటే డిఫెండ్ చేస్తే ఇప్పుడు సపోజ్ అక్కడ కన్సెషన్ రూమ్లో పిలిచి చెప్తారు కదా, యష్మి పెద్ద క్లాన్ కాబట్టి డెసిషన్ తీసుకొని ఇలా ఇలా చేయాలి అలా. అప్పుడు దీన్ని డిఫెండ్ చేయలేకపోయాను నేను, ఎందుకంటే నాకేం తెలియదు అనమాట. సో అలాంటి డెసిషన్స్ ఇమీడియట్గా మైండ్లోకి రావాలి, ఎందుకంటే నా క్లాన్కి ఎక్కువ బర్డెన్ పడుతుంది. So I'm the only one the chief for the team. So I'm only the one to handle or అంటే నా క్లాన్ని నేనే సపోర్ట్ చేసుకోవాలి, నేనే డిఫెండ్ చేసుకోవాలి, నేనే లీడర్ని అన్నట్టుగా చేయాలి. సో అక్కడ చేయకుండా బయట వచ్చి నేను అక్కడ చేస్తే ఏమవుతుంది అనుకున్నాను, చేస్తే కదా తెలిసేది ఏమైందో లేదనేది. సో అందుకనే నైనిక కొంచెం టీంని ఎంకరేజ్ చేయడంలో ప్లస్ నడిపించడంలో వీటిల్లో ఫెయిల్ అయింది. వాళ్ళ టీంలో ఉన్న సీత, విష్ణుప్రియ వీళ్ళు మాత్రం the best అంటే బెస్ట్గా పెర్ఫామ్ చేశారు. నైస్ అది. సో ఇక్కడ ఆ ఇద్దరు చీఫ్లని అయిపోయిన తర్వాత the one and only chief Nikhil, అంతే అయిపోయింది. ఇంకా ఫెయిల్ అయిన వాళ్ళని తప్ప నిఖిల్ అందరినీ గార్డెన్ ఏరియాకి రమ్మని చెప్పి అక్కడ ప్రతి ఒక్కరికి బాటిల్స్ ఉంటాయి అనమాట. అంటే వాళ్ళ వాళ్ళ పేర్స్తో దాంట్లో 2 పైప్స్ ఉంటాయి, 2 పైప్స్ 2 గ్లాస్ టైప్స్ లాంటివి. ఒక గ్లాస్ టైప్లో వచ్చి మిల్క్ ఆర్ వాటర్, అది కరెక్ట్గా తెలియదు, మిల్క్ ఆర్ వాటర్. సో అది పోయాలి. ఇంకోటి వచ్చి బ్లాక్, అంటే రెండు రెండు ఉంటాయి. సో సభ్యులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి టీమ్మేట్స్, వాళ్ళు ఎవరైతే నచ్చుతారో వాళ్ళ దాంట్లో వైట్, ఎవరైతే అపోజిషన్ అంటే నచ్చరో వాళ్ళ దాంట్లో బ్లాక్. సో ఫస్ట్ మణికంఠని పిలుస్తాడు. మణికంఠని పిలిస్తే విష్ణుప్రియకి వైట్ బాస్తాడు, అభయ్ నవీన్కి వచ్చి బ్లాక్ బాస్తాడు అనమాట. సో ఇక్కడ విష్ణుప్రియ వెరీ స్ట్రాంగ్, అంటే తను ఇంటెన్షన్ ఎవ్రీథింగ్ is clear అని చెప్పి చెప్పి పోస్తాడు అనమాట. అభయ్కి వచ్చి ఇంకా ఇంకా టైం ఉంది, క్లారిటీ లేదు ప్రతి ఒక్క విషయాల్లో అని చెప్పి చెప్పి చెప్తారు అనమాట. నెక్స్ట్ నబీల్ పిలుస్తాడు. నబీల్ వచ్చి మణికంఠ అండ్ ప్రేరణ. సో మణికంఠకి వైట్ బాస్తాడు, ప్రేరణకి బ్లాక్ బాస్తాడు అనమాట. సో తర్వాత వచ్చి విష్ణు వస్తుంది. విష్ణుప్రియ వచ్చి నేనైతే సోనియాకి బ్లాక్ బాస్ అనుకున్నా, కానీ సోనియాకి బ్లాక్ బాయ్, ఆదిత్యకి బ్లాక్ బాస్ ఉంది, అంటే ఇంకా వైట్ రావాలి అంటే రీజన్స్ అనేవి సేమ్ రీజన్స్. మణికంఠ వచ్చి వైట్, మణికంఠకి ఎందుకు వైట్ వస్తుందంటే తను క్లారిటీగా మాట్లాడుతున్నాడు, ఏ పాయింట్ చేసినా క్లారిటీగా ఉంటుంది అనమాట, అందుకని వైట్ వస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు అయితే బ్లాక్ వచ్చేది, ఇప్పుడు వైట్ వస్తుంది. సేమ్ పాయింట్స్ ఒకరు తీస్తే ప్రతి ఒక్కరు అదే పాయింట్. ఇంకా తర్వాత ఆదిత్య వస్తాడు. ఆదిత్య వచ్చి సీతకి వైట్, తర్వాత పృథ్వీకి బ్లాక్, సీత వెరీ స్ట్రాంగ్ అని చెప్పి. పృథ్వీ వచ్చి యాంగర్ మేనేజ్మెంట్ ఇంకా బాగా ఆడాలని చెప్పి ఒకటి. సో తర్వాత సోనియా వస్తుంది. సోనియా వచ్చి అభయ్కి వైట్ వస్తుంది, శేఖర్ బాషాకి బ్లాక్ వస్తుంది. ఇక్కడ సోనియా ఎందుకు పృథ్వీకి వైట్ పోయలేదు అనే ఒక పాయింట్ అందరి మనసులో ఉండదు అనమాట. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే పృథ్వీకి పోసనొచ్చు, కానీ పృథ్వీకి పోసినా ఇప్పుడు ఉపయోగం లేదు. ఎందుకంటే అభయ్కి ఆల్రెడీ 2 వైట్లు వచ్చేసాయి, 2 వైట్లు వచ్చాయి. సో ఇప్పుడు సోనియా నుంచి పృథ్వీకి వెళ్తే పృథ్వీకి ఒక వైట్ కూడా లేదు. సో వైట్ అనేది డివైడ్ అయిపోద్ది, అప్పుడు అభయ్కి డౌన్ అయిపోద్ది. అందుకని అభయ్కి వైట్ వేసింది అనమాట. అభయ్కి వైట్ వేసింది, శేఖర్ బాషాకి బ్లాక్ వేసింది. సో ఇంకా బయట రావాలి. సో సోనియా ఆడే కన్నింగ్ గేమ్ సూపర్ అంటే సూపర్ అంతే. సరే, ఎవరి గేమ్ వాళ్ళది. సో మనం వాళ్ళ గేమ్ తప్పట్టకూడదు. నైస్ ఆడికి. నెక్స్ట్ సీత వస్తుంది. సీత వచ్చి అభయ్ వచ్చి వైట్, ప్రేరణ వచ్చి బ్లాక్. నెక్స్ట్ ప్రేరణ వచ్చి Abhay white, Aditya black. Next వచ్చి పృథ్వీ వచ్చి Abhay white, next Aditya black. Next Sekhar Basha, అభయ్కి వచ్చి వైట్, సోనియాకి వచ్చి బ్లాక్. నెక్స్ట్ వచ్చి చీఫ్ సెలక్షన్ ఎవరు అయ్యారు అనేది. సో వాళ్ళు ఫెయిల్ అయ్యారు కదా, వాళ్ళు తీసుకొచ్చి చెప్పమంటాడు. సో చెప్పమంటే Abhay is the another chief. So అది ఇప్పుడు చీఫ్స్ వచ్చి నిఖిల్ అండ్ అభయ్. సో వీళ్ళిద్దరు చీఫ్స్. సో అది అదనమాట లెక్క. వాళ్ళ చీఫ్స్లో ఎవరెవరి మెంబర్ ఎలా ఎలా వెళ్తారు అనేది రేపు చూద్దాం అని చెప్పి నాగార్జున ఆడికి ఎండ్ చేస్తాడు. అలాగే ఒక సేవింగ్ చూద్దాం అని చెప్పి బ్రేక్ తర్వాత అని చెప్పి బ్రేక్ తర్వాత వచ్చి సేవింగ్ అసలు ఈ సేవింగ్ అసలు అల్టిమేట్ ఏంది, ఒక ఎలక్ట్రిక్ సర్క్యూట్ బోర్డు లాగా ఉంది. ఒక్కొక్క నేమ్స్ ఉంటాయి అన్నమాట. పోయి అవంతా సెట్ చేసి ఉంటారు. జస్ట్ ఆ ప్లగ్ తీసుకొచ్చి నీ పేరు పక్కన ఉన్న ప్లగ్లో పెట్టడమే. అలా పెట్టిన తర్వాత మన నైనిక అండ్ నిఖిల్ వీళ్ళిద్దరూ సేవ్ అవుతారు. సో అది ఫస్ట్ డే సేవింగ్స్ అయితే అది. ఇంతే ఫ్రెండ్స్ ఆ వీడియోలో. రేపు నెక్స్ట్ ఎపిసోడ్తో మనం రేపు మాట్లాడుకుందాం. తర్వాత అంతే, then bye bye.